Varanasi Varanasi చూసేందుకు భయంకరంగా ఉన్నా అక్కడ ప్రశాంతంగా ఉంటుందని చాలామంది అంటూ ఉంటారు. అయితే వారణాసి అంత పురాతనమైనదిగా ఎలా మారిపోయింది, అసలు వారణాసి హిస్టరీ ఏంటనేది ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. kashi అని కూడా పిలువబడే వారణాసి నగరం ఉత్తర భారతదేశంలోని ఉత్తరప్రదేశంలో గంగా నది ఒడ్డున ఉంది. అండ్ అలాగే గొప్ప సాంస్కృతిక మరియు చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది మూడు వేల సంవత్సరాల కంటే ఎక్కువ చరిత్ర కలిగిన ప్రపంచంలో నిరంతరం నివసించే పురాతన నగరాలలో ఒకటి. ఈరోజు మేము వారణాసి యొక్క చమత్కారమైన గతాన్ని, దాని ప్రారంభాలు అండ్ అలాగే యుగాలుగా అభివృద్ధిని జాబితా చేయడం ద్వారా చెప్తున్నాను. హిందూ దేవతలలో అత్యంత గౌరవనీయమైన దేవుళ్లలో ఒకరైన శివుడు వారణాసిని నిర్మించాడని హిందూ పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం తనను దాని విలక్షణమైన ఆధ్యాత్మిక శక్తి కారణంగా నగరాన్ని ఎంచుకున్నాడట. అండ్ అలాగే దానిని తన నివాసంగా చేసుకున్నాడట. హిందూ మతం యొక్క పురాతన పవిత్ర గ్రంథాలలో ఒకటి ఋగ్వేదం. సుమారు పదిహేను వందల బీసీఈలో వ్రాయబడిందని భావించబడుతుంది. ఇది నగరాన్ని కాశీగా సూచిస్తుంది. వారణాసి ఇప్పుడు నిరంతరం నివసించే ప్రపంచంలోని పురాతన నగరాలలో ఒకటి. భారత ఉపఖండంలోని అన్ని విద్యావేత్తలు, ఆలోచనాపరులు అండ్ అలాగే వేదాంతవేత్తలను ఆకర్షిస్తూ వారణాసి సంవత్సరాలుగా నేర్చుకునే కేంద్రంగా అభివృద్ధి చెందింది. పంతొమ్మిది వందల పదహారులో స్థాపించబడిన ప్రఖ్యాత బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం ప్రపంచంలోని పురాతన విశ్వవిద్యాలయాలలో ఒకటి మరియు ఇది నగరంలోనే ఉంది. ఈ నగరం భారతీయ శాస్త్రీయ కళల యొక్క అత్యుత్తమ ఘాతాంకాలను ఉత్పత్తి చేసింది. అండ్ అలాగే భారతీయ సంగీతం మరియు నృత్య అభివృద్ధికి ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉంది. మూడవ శతాబ్దం బీసీఈలో మౌర్య రాజవంశం పాలనలో వారణాసి ఒక ముఖ్యమైన రాజకీయ మరియు సాంస్కృతిక కేంద్రంగా ఉంది. భారతీయ చరిత్రలో అత్యంత శక్తివంతమైన చక్రవర్తులలో ఒకరైన అశోకుడు ఈ నగరాన్ని సందర్శించి దాని చుట్టూ లెక్కలేనన్ని స్తంభాలు మరియు శాసనాలను నిర్మించాడు. నేటికి చదవగలిగే ఈ శాసనాలు అహింస మరియు బౌద్ధమత సూత్రాలను నొక్కి చెప్పాయి. గుప్తా, మొఘల్ మరియు బ్రిటిష్ సామ్రాజ్యాలు నగరాన్ని పాలించిన కొన్ని రాజవంశాలు మాత్రమే అభివృద్ధి చెందాయి. తర్వాతి శతాబ్దాలలో వారణాసి అభివృద్ధి చెందింది మరియు విస్తరించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు వస్తువులను కొనుగోలు చేయడానికి మరియు విక్రయించడానికి వచ్చే వ్యాపార మరియు వ్యాపార కేంద్రంగా మారింది. భక్తి ఉద్యమం మోక్షానికి మార్గంగా భగవంతుని భక్తి మరియు ఆరాధనను నొక్కి చెప్పే మతపరమైన మరియు సామాజిక ఉద్యమం మధ్యయుగ అంతటా నగరాన్ని దాని కేంద్రంగా స్థాపించింది. కబీర్ మరియు తులసీదాస్తో సహా భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ కవులు మరియు ఆధ్యాత్మికవేత్తలు సంగీతం, కవిత్వం మరియు సాహిత్యం యొక్క గొప్ప సాంప్రదాయానికి జన్మనిచ్చిన ఉద్యమం ఫలితంగా వారణాసిలో నివసించారు అండ్ అలాగే పనిచేశారు.
మొఘల్ శకం అంతటా వారణాసి కళలు మరియు శాస్త్రాల అభివృద్ధిని అనుభవించింది. మొఘల్ చక్రవర్తి అక్బర్ కళలకు ప్రధాన మద్దతుదారు. అండ్ అలాగే వారణాసి సాహిత్యం, సంగీతం మరియు వాస్తుశిల్పం అతని పాలనలో అభివృద్ధి చెందాయి. అక్బర్ ఆస్థానంలో వాయించిన సుప్రసిద్ధ సంగీత విద్వాంసుడు తాన్సేన్ జన్మస్థలం కావడమే కాకుండా ఆలంగీర్ మసీదు మరియు రామ్నగర్ కోటతో సహా మొఘల్ వాస్తుశిల్పానికి సంబంధించిన కొన్ని భారతదేశ అత్యుత్తమ ఉదాహరణలకు వారణాసి కూడా ఉంది. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారణాసిని పద్దెనిమిదవ మరియు పంతొమ్మిదవ శతాబ్దాలలో పరిపాలించింది. ఇది నగరం యొక్క మౌలిక సదుపాయాలు మరియు ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపింది. వారణాసి బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన రైల్వేలు మరియు టెలిగ్రాఫ్ల ద్వారా భారతదేశంలోని మిగిలిన ప్రాంతాలకు మరియు మిగిలిన భూగోళానికి అనుసంధానించబడింది. వారు సమకాలీన విద్యా విధానాన్ని కూడా అభివృద్ధి చేశారు. ఇది వారణాసి ప్రజలకు ఆధునిక సమాచారం మరియు భావనలను పొందడంలో సహాయపడింది. ఏది ఏమైనప్పటికీ బ్రిటిష్ ఆక్రమణలో నగరంలోని అనేక చారిత్రాత్మక నిర్మాణాలు మరియు స్మారక చిహ్నాలు ధ్వంసం కావడం వంటి లోపాలు కూడా ఉన్నాయి. వారణాసి ఇప్పటికీ అత్యంత ముఖ్యమైన హిందూ కేంద్రాలలో ఒకటి. అండ్ అలాగే ప్రపంచం నలుమూలల నుండి హిందూ యాత్రికుల కోసం ఒక ప్రసిద్ధ గమ్యస్థానంగా ఉంది. శివునికి అంకితం చేయబడిన ప్రసిద్ధ kashi vishwanath ఆలయంలో సహా నగరంలో రెండు వేల కంటే ఎక్కువ దేవాలయాలు చూడొచ్చు. ఆ ఆలయానికి వెళ్ళడం అనేది హిందువులు తమ జీవితకాలంలో అనుభవించే అత్యంత గౌరవప్రదమైన మరియు అదృష్ట సంఘటనలో ఒకటిగా పరిగణించబడుతుంది. దాని మతపరమైన ప్రాముఖ్యతతో పాటు వారణాసి దాని అభివృద్ధి చెందుతున్న సంస్కృతి మరియు విస్తృతమైన గతానికి ప్రసిద్ధి చెందింది. నగరం దాని సిల్క్ చీరలకు ప్రసిద్ధి చెందింది. ఇవి పురాతన పద్ధతులను ఉపయోగించి నేయబడ్డాయి. అండ్ అలాగే వాటి అందం మరియు శ్రేష్టతకు విలువైనవి. అదనంగా వారణాసి పెద్ద సంఖ్యలో స్ట్రీట్ ఫుడ్ విక్రేతలకు నిలయంగా ఉంది. వారు పర్యాటకులకు రుచికరమైన మరియు నిజమైన భారతీయ వంటకాలను అందిస్తారు. విస్తరిస్తున్న పర్యాటక రంగానికి అనుగుణంగా మౌలిక సదుపాయాలు మరియు సమకాలీన సౌకర్యాలలో ప్రభుత్వం పెట్టుబడుల ఫలితంగా వారణాసి ఇటీవల సంవత్సరాలలో వేగంగా అభివృద్ధి చెందింది. అదనంగా వారణాసి ఇన్నోవేషన్ మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం ఒక కేంద్రంగా అభివృద్ధి చెందింది. అక్కడ గుర్తించడానికి అనేక స్టార్టప్లు మరియు I T సంస్థలను ఆకర్షించింది. వారణాసి ఇప్పటికీ దాని ఆధునీకరణ మరియు అభివృద్ధి ఉన్నప్పటికీ దాని పాత సాంప్రదాయాలు మరియు సంస్కృతితో నిండిన బలమైన మరియు గొప్ప చరిత్రను నిర్వహిస్తోంది. నగరంలోని ప్రతి ఆలయం మరియు స్మారక కట్టడం దాని అద్భుతమైన గతాన్ని గుర్తు చేస్తుంది. అండ్ అలాగే దాని సందులు మరియు దారులు కథలు, ఇతిహాసాలతో నిండి ఉన్నాయి. వారణాసి చారిత్రాత్మకంగా మరియు సాంస్కృతికంగా చాలా ముఖ్యమైన సుదీర్ఘమైన మూడు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన నగరం. వారణాసి భారతీయ నాగరికత అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది.
ఇది అభ్యాసం మరియు తత్వశాస్త్రం యొక్క కేంద్రంగా ప్రారంభమైనప్పటి నుండి దాని ప్రస్తుత స్థితికి ముఖ్యమైన తీర్థయాత్ర మరియు సాంస్కృతిక కేంద్రంగా ఉంది. ఇది హిందువులకు అపారమైన ప్రాముఖ్యత కలిగిన నగరంగా, ప్రపంచ నలుమూలల నుండి వచ్చే పర్యాటకులకు ప్రసిద్ధ ప్రయాణ గమ్యస్థానంగా కొనసాగుతుంది. వారణాసిలో మా ట్రీ హౌస్ రెస్టారెంట్లో లగ్జరీ అండ్ అలాగే వారసత్వం యొక్క ఆకర్షణీయమైన సమ్మేళనంలో మునిగిపోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.